మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం చూద్దాం. జూలై మాసంలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే మనకి ఆరో తారీఖు తొలి ఏకాదశి ఉంది, పదో తారీఖు గురి పూర్ణిమ ఉంది, అలాగే పన్నెండో తారీఖు గురుమౌఢమి కూడా అక్కడ దాంతో గురుమౌఢమి కూడా ఎండ్ అవుతూ ఉంది. సో ఇక్కడ మేజర్గా ఈ యొక్క వా ఈ యొక్క మాసానికి సంబంధించి మనం చూస్తే కనుక పదమూడో తారీఖు నుంచి శని వక్రంలో ఉంటున్నారు. తర్వాత పదిహేడో తారీఖున రవి కర్కాటక రాశి అంటే మనకి దక్షిణాయనం ఇక ప్రారంభం అవబోతూ ఉంటుంది. అలాగే పదిహే పద్దెనిమిదో తారీఖు నుంచి బుధుడు కూడా వక్రంలో ఉండబోతున్నారు. జూలై ఇరవై ఆరు అంటే నాలుగో వారానికి జూలై ఇరవై ఆరున శుక్రుడు మిథున రాశి స్వక్షేత్రం వదిలి మిత్రక్షేత్రంలో అడుగు పెడుతున్నారు. జూన్ ఇరవై తొమ్మిదిన ఇక మాసాంతానికి కుజుడు సింహరాశి కుజకేతువుల యొక్క యుతి కంప్లీట్ అయి కుజుడు కన్యారాశి శత్రుక్షేత్రంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. సో మొత్తంగా ఈ యొక్క మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి చూస్తే వృషభంలో శుక్రుడు, అలాగే మిథునంలో గురుడు, ఇక బుధుడు కర్కాటక రాశిలో, కుజకేతువులు సింహరాశిలో, అలాగే కుంభంలో రాహువు, ఇంకా శని కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ మాస ఫలితాలు ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి కర్కాటక రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి శుక్ర భగవానుడు స్వ ఇక్కడ స్వక్షేత్రంలో శుక్రుని యొక్క సంచారం చాలా వరకు వీళ్ళకి అనుకూలిస్తూ ఉంది. సో శుక్రుడు మాత్రం సో ఆ శుక్ర బలంతో ఆ లక్ష్మీదేవి ఆశీస్సులతో కర్కాటక రాశి వాళ్ళు మాత్రం ఈ మాసం ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. సో ఏదైతే మెయిన్గా ఈ రాశికి సంబంధించి మనం చూస్తే కనుక జనరల్గా అష్టమ రాహు సంచారం జరుగుతూ ఉంది. సో ఓకే, సమ్ టెన్స్డ్ మైండ్గా ఉంటుంది. ఏ పని కూడా మీరు చాలా వరకు కూడా లాస్ట్ మూమెంట్ దాకా మీరు ఆపుకుని చేయడం చాలా ఎక్కువ టెన్షన్ క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఎనీ ఇంపార్టెంట్ వర్క్స్ ముందే కంప్లీట్ చేసుకోండి. ముందు జాబ్లో వీడితో తలకాయ నొప్పి అనుకుంటే ఫస్ట్ తలకాయ నొప్పి విషయాలు ఏమవుతుందో వాటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఫస్ట్ వాటిని మీరు ఆ పనులు చేసేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే రాశిలో బుధుడి యొక్క సంచారం జరుగుతుంది కర్కాటక రాశికి సంబంధించి. పైగా బుధుడు కూడా వక్రంలో ఉంటారు ఈ రాశికి సంబంధించి ఈ మాసంలో. మూడు నాలుగు వారాల్లో రవి కూడా ఈ రాశికి రాశిలోకి వస్తున్నారు. అనేకమైన ఆలోచనలు, ఏంటో తెలియని ఆలోచనలు, ఆలోచనలే తప్పించి ఆలోచించడమే, ఆలోచించిన దానికి సంబంధించి అక్కడ కార్యరూపం ఏదో చెయ్యాలి ఆలోచించిన దానికి అదే ఉండవు, కానీ విపరీతమైన ఆలోచనలు మాత్రం గిర్రని తిరుగుతూ ఉంటాయి ఈ రాశి వాళ్ళకి ఈ మాసం. అలాగే ఈ రాశికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక కుజకేతువుల యొక్క సంచారం కూడా ద్వితీయ స్థానంలో జరుగుతుంది. ఆర్థిక పరమైన విషయాల్లోనూ ఫ్యామిలీ పరమైన విషయాల్లో కూడా ద్వితీయంలో కుజకేతువుల యొక్క సంచారం డెఫినెట్గా ఇది ఏంటంటే Mars is the aggressive planet, ఆవేశం. సో ఇక్కడ వాక్ స్థానంలో ఆల్రెడీ కుజుడు ఉంటేనే మామూలుగా ఒక్కొక్కసారి అంటే ఎవ్రీ టైం అని కాదు, ఇక సహనం ఒక్కొక్కసారి మనకి ఆల్రెడీ అష్టమంలో రాహు నడుస్తే అష్టమ శని కంప్లీట్ అయిపోయి ఈ టైంలో కొంచెం ఏదైనా కొంచెం మనకి వినిపించినప్పుడు కొంచెం హార్ష్గానే వా వర్డ్స్ అనేవి యూజ్ చేస్తాం, మాటలు అనేవి. కానీ అటు కేతు కూడా ఉండటం వల్ల అనవసరమైన మాటల వల్ల ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. సో అది ఖర్చు విషయంలో అయినా, ఫ్యామిలీ పరమైన విషయంలో అయినా, ఇలా వాక్ మాటలు మాట్లాడే విషయంలో అయినా, అండ్ ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్, ముఖ్యంగా ఫ్రైడ్ ఫుడ్స్, వాతం కలిగించేవి, ఇలాంటివి వాటి వల్ల కొంచెం ఆరోగ్యం హెల్త్ కూడా డిస్టర్బ్ అయ్యే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. సో వీటి విషయాల్లో కేర్ తీసుకోండి. అలాగే మొదటి రెండు వారాలు ఆల్రెడీ కర్కాటక రాశి వాళ్ళకి సంబంధించి వ్యయంలో గురుడి యొక్క సంచారం మొదలైంది ఈ రాశికి. సో ఓకే, ఖర్చులు అనేవి పెరుగుతూ ఉంటాయి జనరలైజ్డ్గా ఈ రాశి వాళ్ళకి, ఆరోగ్యపరంగా కావచ్చు, అన్నెసరీ కన్ఫ్లిక్ట్స్ పరంగా కావచ్చు, కొన్ని శుభమూలకమైన వ్యయాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఖర్చులు ఎక్స్పాండెడ్గా వెళ్తూ ఉంటాయి. అలాగే మొదటి రెండు వారాలు రవి కూడా వ్యయ స్థానంలో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మొదటి రెండు వారాలు ఖర్చులు అనేవి మోర్ ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి, అవి చూసుకోండి. శుక్రుడు ఎంతైనా లాభస్థాన సంచారంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్ సర్కిల్లోనో, నెట్వర్క్ సర్కిల్లోనో, మీ ఫ్రెండ్స్ అండ్ జాబ్లో మీరు ఏదైనా టీంతో పనిచేస్తానో ఆ టీం కానీ వాటి విషయాల్లో కానీ వీటన్నిటి విషయాల్లో మంచి కోఆపరేషన్ ఉంటుంది ఈ లాభస్థాన శుక్రుడి యొక్క సంచారం వల్ల. సో ఎవరో ఒకరు ఏదో విధంగా హెల్ప్ చేసే టైం అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అలాగే శుక్రుడు కొంచెం స్వక్షేత్రంలో ప్లెజెంట్గా ఉంటాం. సో డెఫినెట్గా అటు బిజినెస్ పీపుల్కి కానీ కొద్దో గొప్ప శుక్రుడు వల్ల కొంతవరకు బెటర్మెంట్గా ఉందిరా బాబు అనిపిస్తుంది. ఇక్కడ ఈ టెన్షన్, అష్టమంలో రాహు వల్ల టెన్షను అండ్ మిగతావన్నీ కామనే నేను చెప్పినవి. బట్ అండ్ శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల పోన్లే ఇదన్నా కొంచెం మనకి కొంత ప్రాఫిట్ తెచ్చింది, కొంచెం దీనివల్ల అయినా మనకు కొంచెం బెటర్గా ఉంది అనేటట్టు వెళ్తూ ఉంటాయి. సో అలాగే ఆర్టిస్టిక్ టాలెంట్స్, ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో ఉన్న మీ ఫ్రెండ్స్ ఎవరినైతే ఉంటే వాళ్ళు ఎక్కువ కనెక్ట్ అవ్వడం, వాళ్ళు ఎక్కువ కలవటం జరుగుతూ ఉండే ఆస్కారాలు ఈ మాసం మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళు ఫారెన్ ట్రావెల్స్ గురించి చేసే ప్రయత్నాలు. సో అలాగే మేజర్గా ఈ టైంలో గ్రోత్ అండ్ హైక్స్, ఇంక్రిమెంట్స్ వీటి విషయాల రీత్యా కొంచెం మనం ఫైనాన్షియల్ కొంచెం బలపడదాం అనుకున్నా కూడా దానికి సంబంధించి ప్రస్తుతము ఆ వేవ్ ఆ వేవ్ ఏదైతే ఉందో, ఆ పరిస్థితులు ఏదైతే ఉందో కొంచెం మనకి చాలా రిస్ట్రిక్టెడ్గా ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి. మెయిన్గా ఈ రాశికి సంబంధించి ఒకటని కాదు, నవగ్రహాలకి నవగ్రహ ప్రదక్షిణ, అలాగే చక్కగా శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః అనుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ, శివాలయ దర్శనం డైలీ చేసుకోవటం ఇక్కడ ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. సో అలాగే ఏ వారం ఏ ఆస్పెక్ట్లో ఏ విషయంలో ఎక్కువ గ్రావిటీ ఉంటుంది, ఇందాక మనం చెప్పుకున్నట్టు అష్టమ రాహు వల్ల టెన్షన్ ఏ వారంలో ఏ డేట్స్లో ఉండొచ్చు, ఈ గురురవులు యుతి వల్ల వ్యయం ఎప్పుడు ఉండొచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకి పర్టికులర్ వీక్లీ ఫాలో అయితే ఆ పర్టికులర్ వీక్లో ఏ డేట్లో ఇలాంటి ఇంటెన్స్ అనేది ఉంటుంది అనేది మనకు బాగా అర్థమవుతుంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.